చెక్కులు కూడా ఇప్పుడు కాదు, మన ఊరికి కూడా మొన్న కూడా ఇచ్చినాం, అంతకుముందు కూడా ఇచ్చినాం, ప్రతిదీ కూడా ఇస్తున్నాం. మనం చెప్పుకుంటూ పోవాల్సిన అది ఉంది.
జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వం, మహేష్ కుమార్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేషన్ కార్డులు వాళ్ళు 9.5 ఏళ్ళు ఒక్క రేషన్ కార్డు ఇవ్వలే. ఇప్పుడు దాదాపు నాకు తెలిసి 80% ఊళ్ళో 80% రేషన్ కార్డులు అయిపోయింది. ఇంకా ఎవరైనా చేర్చేటోళ్ళు ఉంటే కూడా అందులో యాడ్ చేసారు చాలామందిని. మీకు వచ్చినాయి ఆన్లైన్లో తీసుకున్నారు. ఈ ప్రింట్ కూడా ఒక 4 రోజుల్లో మళ్ళీ వస్తుంది, మనకు డేట్ ఇస్తారు. ఇలా రైతు భరోసాలు ఇస్తున్నాం. రైతు బంధు ఒకటే వేసేది, మిగతాది కూడా ఏది చేయలేదు. అది ఒకటే వేసి పబ్బం కట్టుకుంటూ పోయింది. అందుకే 9.5 ఏళ్ళు వాళ్ళు చేసిన కథకు ప్రజలు కూడా మంచి తీర్పు ఇచ్చిండ్రు. ప్రజల పాలన ప్రభుత్వం వచ్చింది. మన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నడుస్తూ ఉన్నది. మీకు కూడా తెలుసు, యువకులకు కూడా 60,000 ఉద్యోగాలు ఇచ్చిండు. మనం కూడా చెప్పాలి, సోషల్ మీడియా కానీ కొంచెం ప్రజలలో తీసుకుపోవట్లో కొంచెం వెనక ఉన్నాం. అందుకే ఈ సమాయత్తం చేద్దామని చెప్పేసి ఇప్పుడు ప్రతి ఒక్కరు ఎక్కడ పోయినా రోడ్డు మీద కానీ, చాయకాడ కానీ, లేకుంటే బావికాడ కానీ, నాటేసుకొని వచ్చినా ఎవరికి కానీ అన్నీ టోటల్గా చెప్పాల్సిన అవసరం ఉన్నది. మనము రైతు బంధు ఇచ్చింది ఒకటి చెప్పాలి. తర్వాత 200 యూనిట్ల కరెంటు ఒక ఇల్లు నాకు తెలిసి 6 నుంచి 8 వేలు 10 వేలు సేపు అవుతుంది ఒక ఇల్లు సంవత్సరానికి. అంటే నెలకు 500 1000 రూపాయలు సేపు అవుతా ఉన్నది ఒక ఇల్లు. కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఈరోజు టీపీసీసీ మరియు జనగామ జిల్లా అధ్యక్షుడు మాజీ శాసనసభ్యులు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి ఆదేశం మేరకు రానున్న లోకల్ బాడీ ఎలక్షన్లో కార్యకర్తల నాయకులను సమాయత్తం చేసే భాగంగా నర్మెట్ట మండలంలో ప్రప్రథమంగా ఇలా కన్నమైన గూడానికి రావడం జరిగింది. అందులో భాగంగా ఇలా ఈ కార్యకర్తల నాయకులందరితోని మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. మన ప్రభుత్వం ఏం చేసిందని చెప్పేసి అందరినీ కార్యకర్తలకు చైతన్యం చేసి రేపు రానున్న రోజుల్లో ప్రజల దగ్గరికి తీసుకువెళ్ళాల భాగంగా ఈరోజు ఈ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. కావున మన ప్రజాపాలన ప్రభుత్వం వచ్చినాక ఉచిత బస్సు అయితేనేమి, 500కి సిలిండర్ అయితేనేమి, 200 యూనిట్ల కరెంట్ అయితేనేమి, లేదు మన సన్నబియ్యం అయితేనేమి, రేషన్ కార్డులు అయితేనేమి, అదేవిధంగా డబుల్ బెడ్రూమ్ అయితేనేమి, ఇది ఇందిరమ్మ ఇండ్లు అయితేనేమి, తర్వాత 2 లక్షల రుణమాఫీ, రైతు భరోసా, ఇవన్నీ ఇచ్చినాం. ఇవన్నీ ప్రజలలోకి తీసుకుపోవాలని చెప్పేసి, ప్రజలు కూడా ఆలోచించాలని చెప్పేసి, ఇంతకుముందు ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం మొత్తం అరాచకాలు సృష్టించి అట్లా చేసారు కాబట్టే ఆ బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గద్దె దించారు. మన ప్రజాపాలన ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చారు. ఇప్పుడు కూడా అదే లోకల్ బాడీ ఎలక్షన్లే మన పల్లెలకు కానీ, మన గ్రామీణ ప్రాంతాలకు కానీ లోకల్ బాడీ ఎలక్షన్లు తప్పనిసరి కాబట్టి, రేపు రానున్న రోజుల్లో గ్రామాల అభివృద్ధి చెందాలంటే లోకల్ బాడీ ఎలక్షన్లు ఉండాలి. కాబట్టి రేపు వచ్చే ఎంపీటీసీ, జడ్పీటీసీ, సర్పంచ్ ఎలక్షన్లు, పిఎసిఎస్ ఎలక్షన్లు, ఏ ఎలక్షన్ వచ్చినా మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని గెలిపించాలని చెప్పేసి, అదేవిధంగా మేము చేసిన సంక్షేమ పథకాలు కూడా ప్రజలలో తీసుకోపోవాలని చెప్పేసి ఈరోజు ఈ మీటింగు పెట్టుకోవడం జరిగింది. ఈ మీటింగ్కు అధ్యక్షత వహించినటువంటి గ్రామ పార్టీ అధ్యక్షుడు వేణుగోపాల్ గారికి, అదేవిధంగా మండల పార్టీ అధ్యక్షుడు లక్ష్మీనారాయణ గారికి, అదేవిధంగా మార్కెట్ కమిటీ డైరెక్టరు లక్ష్మి గారికి, అదేవిధంగా కిసాన్ సెల్ రెండు మండలాల కోఆర్డినేటరు కుమరన్న గారికి, అదేవిధంగా మండల అధికార ప్రతినిధి బైరగోని అంజన్న గారికి, బీలే నాయక్ అందరికీ, మన జిల్లా కార్యదర్శి జయరామన్న గారికి, అదేవిధంగా యూత్ అధ్యక్షుడు నరేష్ గారికి, ఈ గ్రామంలో నుండి వచ్చినటువంటి మా మాజీ అధ్యక్షుడు సినన్న గారికి, ఈ గ్రామం నుంచి వచ్చిన రైతులు, కార్యకర్తలు, నాయకులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ సమావేశాన్ని విజయవంతం చేసినందుకు మీ గ్రామానికి కూడా, ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ, జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయక్.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ JNTV TELANGANA ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్: 8555828081, 9247896607.